రుద్ర అవంతిక పార్ట్ ఫిఫ్టీన్. అవంతిక ఉదయమే లేచి ఫ్రెష్ అవుతూ అమ్మా నేను రేపు మా సార్ వాళ్ళతో ఊరికి వెళ్తాను అంటుంది. లక్ష్మి సరే జాగ్రత్త అంటుంది. అవంతిక అలాగే అమ్మ అంటుంది. రంగయ్య ఏ ఊరు తల్లి అంటాడు. అవంతిక ఏమో తెలియదు నాన్న. సరే అని ఆఫీస్కి వెళ్తుంది. రంగయ్య లక్ష్మి మన కోసం ఎవరో వెతుకుతున్నారంట అంటాడు. లక్ష్మి ఇంకెవరు ఆ దుర్మార్గుడు ఉమాకాంత్ అయ్యింటాడు అంటుంది. ఇంకెవరో ఆ దుర్మార్గుడు ఉమాకాంత్ అయ్యుంటాడు అంట అంటుంది. రంగయ్య సరే అని అమ్మ ఎక్కడికి వెళ్తానన్నా వెళ్ళని, తనకి బయట ఉంటేనే రక్షణ అని అంటుంది. అవంతిక ఆఫీస్ వెళ్ళేసరికి రుద్ర ఉంటాడు. రుద్ర ఏంటి మేడం గారు లేట్ అయ్యారు అంటాడు. అవంతిక బస్ లేట్ సార్ అని అంటుంది. రుద్ర సరే నాకు కొంచెం వేరే వర్క్ ఉంది, ఈ పేపర్లో ఉండేవన్నీ సిస్టంలో టైప్ చేస్తూ ఉండు అంటాడు. అవంతిక తను టైప్ చేస్తుంది. రుద్ర ఏదో ఫోన్లో మాట్లాడుతూ ఓకే సార్ అంటూ ఉంటాడు. రుద్ర బయటికి వెళ్ళి అంతా వినండి, మనం మూడు నెలలు కష్టపడి చేసిన ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, ఇప్పుడే వాళ్ళు కాల్ చేసి చెప్పారు అంటాడు. ఎంప్లాయీస్ అందరూ క్లాప్స్ కొడతారు. రుద్ర ఈరోజు ఏం వర్క్ లేదు, మీరంతా ఇంటికి వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్ మండే నుంచి ఎవరే కానీ లీవ్ పెట్టకూడదు అని అంటాడు. నెల రోజుల పాటు ఎవరే కానీ లీవ్ పెట్టకూడదు అని చెప్తాడు. ఎంప్లాయీస్ సరే సార్ అని అంటారు. ఎంప్లాయీస్ అంతా సరే అని ఇంటికి వెళ్ళిపోతారు. రుద్ర లోపలికి వెళ్ళి ఓయ్ నువ్వు టౌ టైప్ చేసావా అని అంటాడు. అవంతిక ఎప్పుడో అంటుంది. రుద్ర సరే అని చెక్ చేసి మెయిల్ సెండ్ చేస్తాడు. మెయిల్ పంపించి సరే అని అంటాడు. అవంతిక మా ఇంట్లో రేపు ఊరికి పంపడానికి ఒప్పుకున్నారు అని అంటుంది.
రుద్ర సరే అంటాడు. అవంతిక ఏదో థింక్ చేస్తూ ఉంటుంది. రుద్ర ఏంటి అంతలా థింక్ చేస్తున్నావు, నీకు బుర్ర లేదానా అని అంటాడు. అవంతిక ఏంటి సార్ మీరు అది కాదు అంటుంది. రుద్ర ఏమైంది అంటాడు. అవంతిక సార్ నాకు చాలా సంవత్సరాలుగా ఒకటే కల వస్తోంది అంటుంది. రుద్ర ఏంటది అంటాడు. అవంతిక ఏదో గుడి పుట్ట అందులో ఏదో విగ్రహం మరియు పాము అని అంటుంది. రుద్ర షాక్ అయ్యి వాట్ నీకు కూడానా అంటాడు. అవంతిక షాక్ అయ్యి అంటే మీకు కూడా అదే కల వస్తుందా సార్ అని అంటుంది. రుద్ర రెండు నెలలుగా నాకు ఏదో గుడి పాము పుట్ట ఎవరో అమ్మాయి రక్షించండి అన్నాను అరుపు వినిపిస్తోంది అని అంటాడు. అవంతిక ఓ గాడ్ అని అంటుంది. రుద్ర చూద్దాం మన ఈ కల ఎంతమాత్రం నిజమవుతుందో కాదో అని అంటాడు. అవంతిక అలానే థింక్ చేస్తూ ఉంటుంది. రుద్ర చూద్దాం తర్వాత ఏమైంది అనేది, అంటే వీళ్ళ కల నిజం అవుతుందా లేదా, అసలు నెక్స్ట్ అప్డేట్లో ఏం జరుగుతుంది, అంటే వీళ్ళు ఊరికి వెళ్తారు కదా తర్వాత ఏమవుతుంది, ఆ రౌడీలు ఎవరు అసలు వెతుకుతున్న వాళ్ళు, ఈ స్టోరీ అంతా తెలియాలంటే అసలు ఇంతకీ ఉమాకాంత్ ఎవరు, ఇదంతా తెలియాలంటే మనం ఈ స్టోరీ చివరి వరకు మీరంతా ఫాలో అప్ చేయాలి. అలాగే దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన టైం కొద్దిసేపు నా కోసం ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేస్తారని ఆశిస్తూ మీ జ్యోతి. Bye friends.